ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీన వస్తున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత మేషరాశి వారి యొక్క జీవితంలో తప్పకుండా ఇలాగే జరుగుతుంది. మీ జీవితంలో జరిగేది ఏంటో తెలుసుకోవటానికి మేషరాశి వారు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఉంది మీ జీవితంలో జరిగి తీరుతుంది. అలాగే మేషరాశివారు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే వారికి వీడియోని ఖచ్చితంగా పంపించండి. వారి గురించి కూడా మీరు తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం ఆకాశం క్రమంగా చీకట్లోకి జారుకుంటుంది. ఇది సాధారణమైన చీకటి కాదు. ఇది సూర్యుడు తన కాంతిని కొన్ని క్షణాల పాటు ఆవహించుకునే సమయం. భూమి మీద ఉన్న ప్రతి జీవికి ఇది ఒక ఆధ్యాత్మిక పునరుద్ధరణ సమయం. ఈసారి గ్రహణం కేవలం శాస్త్రీయ సంఘటన మాత్రమే కాదు, ఇది ఆకాశంలో ఉన్న గ్రహాల ఆత్మీయ సంభాషణ. సూర్యుడు అంటే మన ఆత్మ, మన శక్తి, మన జీవశక్తి. చంద్రుడు మన మనస్సు, భావాలు, ఆలోచనలు. ఈ రెండు ఒకే రేఖలో కలిసినప్పుడు మన జీవితంలో ఒక రీసెట్ బటన్ నొక్కబడినట్లే. పాత ఆలోచనలు, పాత పరిస్థితులు, పాత బాధలు క్రమంగా తుడిచిపెట్టబడతాయి. కొత్త కాంతి, కొత్త దిశ, కొత్త ఉత్సాహం మన లోపలికి ప్రవేశిస్తుంది. అయితే మేషరాశి వారికి గ్రహణం తర్వాత చూసినట్లయితే ఫలితాలు ఊహించని విధంగా ఉండబోతున్నాయి. మేషరాశి అంటే అగ్నితత్వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా అంగారకుడు. ఈ రాశివారు సహజంగానే ధైర్యవంతులుగా ఉంటారు, పోరాట పటువులు మరియు కొత్తదనం కోరుకునే వ్యక్తులు. కాని గత సంవత్సరం, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు చివరి నెలల్లో ఈ రాశివారు అనేక పరీక్షలను ఎదుర్కొన్నారు. కొంతమందికి ఆరోగ్య సమస్యలు, మరికొంతమందికి కుటుంబంలో కలతలు, ఇంకొంతమందికి ఆర్థిక ఒత్తిడులు, పనిలో ఒడిదొడుకులు. ఇవన్నీ కూడా కేవలం పరీక్షలు మాత్రమే కాదు, మార్పు ముందు ఉండే ఆగ్నేయ దశ. ఈ సూర్యగ్రహణం తర్వాత ఈ అగ్నితత్వం మళ్లీ మేల్కొనబోతోంది. మేషరాశి వారి యొక్క జీవితంలో ముగింపు, ఆరంభం అనే రెండు దశలు కలిసి వస్తాయి. చిన్న కాలం బాధలు పెద్ద కాలం లాభాలుగా మారబోతున్నాయి. అయితే ఈ సూర్యగ్రహణం కుంభరాశి నక్షత్ర మండలంలో జరుగుతుంది. కుంభం అంటే స్నేహం, ఆలోచన, సామాజిక మార్పు, కొత్త దారులు. ఇది మేషరాశి వారికి లాభస్థానంలో జరుగుతుంది. అంటే ఇది నష్టం కాదు, లాభ మార్పు సంకేతం. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో దీని ప్రభావం కారణంగా అదృష్ట మార్పు కనిపిస్తుంది. ఫిబ్రవరి పదిహేడవ తేదీ తర్వాత వచ్చే ఇరవై ఒక్క రోజుల్లో మీరు అనుకోని శుభవార్తలు వినబోతున్నారు. ఎవరో మీరు మర్చిపోయిన వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి వస్తారు. పాత పని మళ్లీ సక్సెస్ అవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ కర్మఫలపు పునరుద్ధానం. అలాగే ఆర్థిక రీస్టార్ట్ కూడా ఉంటుంది. గ్రహణం తర్వాత సూర్యుడు క్రమంగా బలపడతాడు. మేషరాశి వారికి ఇది ధన పునరుద్ధానం యొక్క సూచన.
మీరు మర్చిపోయిన డబ్బులు తిరిగి రావచ్చు. కొత్త అవకాశాలు వస్తాయి. సూర్యుడు లాభస్థానంలో ప్రకాశించటం అంటే ధన ప్రవాహం యొక్క ఆరంభం. అలాగే మనస్సుకు ప్రశాంతత కూడా లభిస్తుంది. ఈ మధ్యకాలంలో మీరు మనస్సులో అలజడి, అనుమానాలు, ఆందోళనలు అనుభవించి ఉంటారు. కాని గ్రహణం తర్వాత చంద్రుడు బలపడటం వల్ల మీరు లోపల ఆత్మవిశ్వాసాన్ని మళ్లీ పొందుకుంటారు. ఇప్పటినుండి నేను మారాలి అనే ఆలోచన మీలో మేల్కొంటుంది. అది మీ విజయానికి మొదటి అడుగు అవుతుంది. గ్రహణం అనేది భయం కాదు, బోధన. ఆకాశం మనకు చెప్పే పాఠం. చీకటి అనేది తాత్కాలికం, కాంతి శాశ్వతం. మేషరాశివారు ఈ సమయాన్ని ఆధ్యాత్మికంగా ఉపయోగిస్తే కనుక మీరు ఖచ్చితంగా మంచి మార్పును చూడగలుగుతారు. గ్రహణం సమయానికి మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన మూడు ఆధ్యాత్మిక చర్యలు ఉన్నాయి. దాంట్లో ఒకటి నీటి ధ్యానం. ఒక గ్లాసు నీటిని ముందు పెట్టుకుని సూర్యుడి దిశగా కూర్చుని ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. మనసులో నా జీవితంలో నూతన కాంతి ప్రసరించాలి అని సంకల్పం చెప్పుకోండి. అలాగే రెండవది సూర్య మంత్రం. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు ప్రతిరోజు ఉదయం సమయంలో చెప్పండి. ఇది సూర్యశక్తిని మేషరాశి వారి యొక్క జీవితంలో బలపరుస్తుంది. అలాగే మూడవది పాత క్షమాపణ. మీరు కోపం పెట్టుకున్న వారిని మనసులో క్షమించండి. ఎవరిపై కూడా ద్వేషం ఉంచుకోకండి. శత్రువులను కూడా క్షమించండి. గ్రహణం అంటే తుడిచిపెట్టే సమయం. క్షమించటమే మీ కాంతిదారి. కాబట్టి మీరు ఈ యొక్క మూడు చర్యలను ఖచ్చితంగా పాటించాలి. గ్లాసు నీటిని ముందు పెట్టుకుని సూర్యుడి దిశగా కూర్చుని ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. మనసులో సంకల్పం చెప్పుకోండి. సూర్య మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు ఉదయం సమయంలో జపం చేయండి. అలాగే మనసులో ఉన్నటువంటి ద్వేషాన్ని పారద్రోలండి. శత్రువులను కూడా క్షమించండి. ఈ మూడు చర్యలు మీరు పాటిస్తే శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అయితే మేషరాశి వారికి గ్రహణం తర్వాత జరిగే ఆరంభ సంకేతాలు కూడా ఉన్నాయి. ఎవరైనా సరే మీ యొక్క ప్రతిభను గుర్తిస్తారు. మీరు వెనకంజ వేసిన పని తిరిగి సక్సెస్ అవుతుంది. ఎవరైనా మిత్రులు మీకు కీలకంగా సహాయం చేస్తారు. కుటుంబంలో శాంతి తిరిగి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోతాయి. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఇదివరకు కన్ఫ్యూజన్లో ఉన్నవారు కూడా ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. ఇది మీ జీవితాన్ని మార్చే నిర్ణయం కూడా కాబోతుంది. ఫిబ్రవరి పదిహేడవ తేదీ సూర్యగ్రహణం తర్వాత మేషరాశి వారికి ఒక ఆధ్యాత్మిక పిలుపు వినిపిస్తుంది. నీవు పుట్టింది ఓడిపోటానికి కాదు, ప్రకాశించటానికి అనే విషయం మీరు గమనించాలి. ఈ గ్రహణం మీ జీవితానికి ముగింపు కాదు, మళ్లీ ఆరంభం. సూర్యగ్రహణం తర్వాత ఆకాశం స్పష్టమవుతుంది. చీకటిని తొలగించిన సూర్యుడు మళ్లీ ప్రకాశిస్తాడు. అదేవిధంగా మేషరాశివారి యొక్క జీవితంలో కూడా గ్రహణం తర్వాత రోజులు ఒక ఆధ్యాత్మిక తిరుగుబాటు సమయంగా మారబోతున్నాయి. ఇది పునఃప్రారంభ దశ.
ఈ దశలో మూడు ప్రధాన మార్పులు తప్పనిసరిగా చోటు చేసుకుంటాయి. ఆ మార్పులు కనుక చూసినట్లయితే ఆత్మవిశ్వాసం తిరిగి పుట్టడం. గత కొద్ది నెలలుగా మేషరాశివారు ఎదుర్కొన్న ముఖ్యమైన పరీక్ష ఏంటంటే తమపై తాము నమ్మకాన్ని కోల్పోవటం, చిన్న చిన్న పనులు కూడా పెద్దగా అనిపించటం, నిర్ణయాలపై సందేహం కలగటం, ఇతరుల మాటలకే విలువ ఇవ్వటం. ఇవన్నీ కూడా క్రమంగా మనలోని సూర్యశక్తిని బలహీనపరుస్తాయి. కాని సూర్యగ్రహణం తర్వాత ఈ శక్తి తిరిగి మేల్కొంటుంది. మీ మనస్సు ఒక్కసారిగా నేను మారాలి, కొత్తగా మొదలు పెట్టాలి అనే ధైర్యాన్ని పొందుకుంటుంది. ఉదాహరణకి మీరు వాయిదా వేసిన ప్రాజెక్ట్, తిరస్కరించిన అవకాశం లేదా మీరు భయపడ్డ నిర్ణయం ఈ నెల ఇరవై ఏడవ తేదీకి ముందే మళ్లీ మీ ముందుకు వస్తుంది. ఈసారి మీరు వెనకడుగు వెయ్యరు. మీరు ధైర్యంగా ఆ నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇది సూర్యుడి పునర్జన్మ శక్తి మీలో ప్రవహిస్తున్న సంకేతం. గ్రహణం అనేది చీకటి కాదు, అది నీ కాంతి గుర్తు చేసుకునే సమయం. అయితే మేషరాశి వారికి ఆర్థికంగా కూడా కొత్త ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ గ్రహణం లాభస్థానంలో జరిగినందువల్ల ఆర్థిక మార్పులు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. గతంలో కష్టపడ్డ పనికి ఫలితం ఇప్పుడే రావచ్చు. ఇది కేవలం జీతం పెరగటం లేదా చిన్న లాభం రావటం కాదు, కొత్త ఆదాయ మార్గం తెరుచుకోవటం లాంటిది. మీరు ఊహించని వ్యక్తి నుండి చక్కటి అవకాశం మీ ముందుకు రావచ్చు. పాత పరిచయం ద్వారా ఒక కొత్త పని అవకాశం రావచ్చు. లేదా మీరు ఏదైనా పాత ప్రాజెక్టు వదిలేసి ఉంటే అది మళ్లీ మీ ముందుకు రావచ్చు. మీరు దాన్ని ఖచ్చితంగా చక్కగా నిర్వర్తించి అనుకున్న విజయాన్ని సాధిస్తారు. ధనం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, అది శక్తి ప్రవాహం. సూర్యుడు బలపడితే ఆ శక్తి మేషరాశి వారికి ధనరూపంగా మారుతుంది. అందుకే గ్రహణం తర్వాత మీరు తప్పకుండా సూర్యారాధన చేయాలి. రోజు ఉదయం పది నిమిషాలు సూర్యకిరణాలు మీ శరీరంపై పడేలా నిలబడి ఓం హ్రీం సూర్యాయ నమః అని తొమ్మిది సార్లు జపించండి. ఇది మీ ఆర్థిక శక్తిని మేలుకొల్పుతుంది. అలాగే మూడవ మార్పు ఏంటంటే సంబంధాల్లో శాంతి మరియు కొత్త మొదలు. గత ఏడాది చివరిలో చాలామంది మేషరాశివారు సంబంధాల్లో విరోధాలను అనుభవించారు. మీకు మిత్రులుగా ఉన్నవారు శత్రువులుగా మారిపోయారు. కుటుంబ సభ్యులు కూడా మీతో మాట్లాడటం మానేశారు. అనేక అపార్థాలు చోటు చేసుకున్నాయి. అర్థం కాకపోవటం, అనవసరమైన తగాదాలు, దూరం పెరగటం, ఇవన్నీ క్రమంగా మానసికంగా మీకు అలసటను తీసుకుని వచ్చాయి. కానీ సూర్యగ్రహణం తర్వాత మీ భావాలు ప్రశాంతమవుతాయి. మీరు మాట్లాడే విధానం సాఫీగా మారుతుంది. ముందు మీరు అహంకారంగా కనిపించినా ఇప్పుడు అదే మాట స్నేహంగా అనిపిస్తుంది. ఇది చంద్రుడు బలపడటం వల్ల మనసు సాఫీ అవుతుందనే సంకేతం. అయితే ఫిబ్రవరి పదిహేడవ తేదీ తర్వాత మూడు రోజులు మీరు ఏ వ్యక్తిపై కోపం పెట్టుకున్నా వారిని వెంటనే క్షమించేసేయండి. ఒక్కసారి శాంతి అనే మాట మనసులో చెప్పండి. కోపమనేది మానసిక గ్రహణం లాంటిది, క్షమించటమే మీకు కాంతి లాంటిది. అయితే ఈ గ్రహణం మీలో దాగి ఉన్న శక్తిని మేల్కొలుపుతుంది. మేషరాశివారు పుట్టుకతోనే అగ్నిశక్తిని కలిగి ఉంటారు. కాని జీవితంలో బాధలు, అనుమానాలు, ఇతరుల మాటలు ఆ అగ్ని మీద పొగలాగా కమ్ముకుంటాయి. ఇప్పుడు ఆ పొగ తొలగిపోతుంది. ఈ సమయం మీకు మూడు శక్తులను తిరిగి ఇస్తుంది. దాంట్లో ఒకటి సంకల్ప శక్తి.
అంటే ఏం నిర్ణయిస్తే దాన్ని నెరవేర్చే సామర్థ్యాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. రెండవది సహన శక్తి. ఒత్తిడిని ఎదుర్కొని కూడా ప్రశాంతంగా నిలబడే సహన శక్తి మీకు అలవడుతుంది. అలాగే మూడవది ఆత్మశక్తి. లోపల ఉన్న నిజమైన స్వరాన్ని వినిపించే శక్తి మీకు కలుగుతుంది. అయితే సూర్యగ్రహణం అనేది ఒక అభ్యాసం కూడా. సూర్యుడు కాస్త సమయం తన కాంతిని దాచుకుంటాడు, కాని పూర్తిగా మాయం కాడు. ఇదే పాఠం మేషరాశి వారికి కూడా. మీరు కూడా కొంతకాలం కష్టాలు ఎదుర్కొన్నా మీ కాంతి, మీ ప్రతిభ ఎప్పటికీ కూడా మాయం కావు. గ్రహణం ముగిసినప్పుడు సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడో మీరు కూడా అలా మళ్లీ వెలిగిపోతారు. మార్పు అనేది ముగింపు కాదు, ఇది పునర్జన్మం లాంటిది. సూర్యుడు చీకటి దాటిన తర్వాత ఎలా మరింతగా ప్రకాశిస్తాడో మేషరాశివారు కూడా ఈ సూర్యగ్రహణం తర్వాత జీవితంలో కొత్త కాంతిని పొందుకుంటారు. ఫిబ్రవరి పదిహేడవ తేదీ సూర్యగ్రహణం తర్వాత ఆకాశంలో కొత్త తరంగాలు పుట్టబోతున్నాయి. మేషరాశివారికి ఈ తరంగాలు శుభమార్గం చూపే కాంతిగా మారబోతున్నాయి. కాని ఆ కాంతి దిశలో నడవటానికి కొన్ని రోజులు చాలా ముఖ్యమైనవి. కొన్ని జాగ్రత్తలు మీరు తప్పనిసరిగా పాటించాలి. సూర్యగ్రహణం తర్వాత ఇరవై ఒక్క రోజులు తపస్సు కాలం అని పిలుస్తారు. ఈ సమయంలో ఆకాశ శక్తులు భూమిపై కొత్త క్రమాన్ని నెలకొల్పుతాయి. మేషరాశి వారికి ఈ రోజుల్లో తారాస్థాయిలో శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ కొత్త ఆలోచన కలుగుతుంది లేదా ప్రాజెక్టు మొదలు పెట్టడానికి ఇది అత్యుత్తమమైన రోజు. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ పాత సమస్యకు పరిష్కారం కనిపించే రోజు. మార్చి రెండవ తేదీ కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. అది భవిష్యత్తులో శుభదాయకమైన ఫలితాలనిస్తుంది. మార్చి ఎనిమిదవ తేదీ ఆర్థికంగా మంచి వార్తను మీరు వింటారు. ఎవరైనా సరే మీకు ఖచ్చితంగా సహాయం చేస్తారు. మార్చి పద్నాలుగవ తేదీ ఆధ్యాత్మిక దృష్టి పెరుగుతుంది. దేవుడి సన్నిధిలో మీకు శాంతి లభిస్తుంది. ఈ రోజుల్లో మీరు ఎలాంటి పనిని మొదలుపెట్టినా దానిపై సూర్యుడి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. అయితే గ్రహణం తర్వాత కూడా కొంత ఆకర్షణ శక్తి ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా ఎదుర్కోవాలి. మేషరాశివారు తప్పించుకోవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. దాంట్లో మొదటిది తీవ్రమైన కోపం. గ్రహణం తర్వాత మొదటి తొమ్మిది రోజులు మీ మాటలు బలంగా ఉంటాయి. మీరు చెప్పిన మాట ఇతరుల మనసును గాయపరిచే అవకాశం ఉంటుంది. అందుకే మాటల్లో మృదుత్వాన్ని పాటించాలి. అలాగే అతివేగ నిర్ణయాలు మీరు తీసుకోవచ్చు. మేషరాశి వారికి సహజంగా తొందర అనే స్వభావం ఉంటుంది. కానీ ఈ కాలంలో తొందర నిర్ణయాలు నష్టాన్ని తెస్తాయి. ముఖ్యంగా డబ్బు, ఒప్పందాలు లేదా భాగస్వామ్యాలకు సంబంధించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే మూడవది పాత క్షోభ. గతంలో జరిగిన బాధలు మళ్లీ గుర్తుకొస్తాయి. ఇది ఆకాశ శక్తి పునర్మూల్యాంకనం. ఆ జ్ఞాపకాలను క్షమతో వదిలేయండి. ఎవరినీ నిందించకండి. ఆత్మశాంతిని ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే మేషరాశి వారికి ఈ గ్రహణం తర్వాత ఆధ్యాత్మిక శక్తిని మేల్కొల్పే క్రతువులు కూడా ఉంటాయి. దాంట్లో మొదటిది సూర్య పూజా విధానం. ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత తూర్పు దిశగా ముఖం పెట్టి నిలబడి సూర్యుడికి నీటిని అర్పించండి. ఆ నీటిలో ఒక ఎరుపు రంగు పువ్వు వేయండి. ఓం హ్రీం సూర్యాయ నమః అని పన్నెండు సార్లు జపించండి. మనసులో నా జీవితంలో కాంతి పునర్జన్మ పొందాలి అని సంకల్పం చెప్పుకోండి. ఇది మేషరాశి వారికి సూర్యాధిపతి శక్తిని బలపరుస్తుంది. మీలో ధైర్యం, నిర్ణయ శక్తి, విజయం చొరబడతాయి. అలాగే మనస్సు ప్రశాంతత కోసం చంద్రపూజ కూడా చేసుకోవాలి. సాయంత్రం సమయంలో చంద్రుడి కాంతి కనిపించే సమయానికి ఒక గ్లాసు నీటిని తీసుకొని చేతిలో పట్టుకోండి. ఏడుసార్లు ఓం చంద్రమసే నమః అని జపించండి. ఆ నీటిని త్రాగండి. మనసులో నా భావాలు ప్రశాంతంగా ఉండాలి అని చెప్పుకోండి. ఇది మీలో ఉన్న మానసిక అలజడిని తగ్గించి ఆత్మశాంతిని కలిగిస్తుంది. అలాగే మూడవది హోం పూజ. ఇంట్లో చిన్న దీపం వెలిగించి సూర్యమంత్రంతో ధ్యానం చేయండి. దీపం ముందు ఒక గోమతి చక్రం, ఒక రూపాయి నాణెం, ఒక ఎరుపు రంగు పువ్వు ఉంచండి. తర్వాత ఆ నాణెం పర్సులో పెట్టుకోండి. ఇది ధన నిల్వకి సంకేతం. అలాగే ఆహార నియమాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. గ్రహణం రోజున శరీర శక్తి మార్పులు జరుగుతాయి. అందుకే ఈరోజు మరియు తదుపరి రోజుల్లో కొన్ని నియమాలు పాటిస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఉదయం లేచిన వెంటనే తులసి నీళ్లు తాగండి. పాలు, పండ్లు, తేలికపాటి ఆహారం మాత్రమే తీసుకోండి. మాంసాహారం అలాగే టీ, కాఫీలను నివారించండి. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీటిలో ఒక చిటికెడు ఉప్పు వేసి తాగండి. ఇది నెగటివ్ ఎనర్జీని శుద్ధి చేస్తుంది. ఈ నియమాలు మీరు పాటించినట్లయితే కనుక గ్రహణ ప్రభావం కారణంగా మీకు వచ్చే చెడు ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా నిర్మూలన జరుగుతుంది. అలాగే సూర్యగ్రహణం తర్వాత దానం చేయటం కూడా అత్యంత పవిత్రమైన క్రతువు. మేషరాశి వారికి మూడు దానాలు ప్రత్యేకంగా శుభాన్ని కలిగిస్తాయి. దాంట్లో మొదటిది ఎరుపు రంగు వస్త్రం. సూర్యుడి అనుగ్రహం పొందుకోటానికి పేదలకు ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేయండి. గోధుమలు లేదా పసుపు ధాన్యం దానం చేయటం ద్వారా కూడా ఆర్థిక శ్రేయస్సు మీకు కలుగుతుంది. అలాగే నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ దానం చేస్తే కుటుంబ సౌఖ్యాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. దానం ఎప్పుడు చేసినా మనసులో నా ద్వారా ఇతరులకు శాంతి కలగాలి అనే భావన మీలో ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు ఆ దానం మీ కర్మను శుభపథంలో నడిపిస్తుంది. మేషరాశి వారికి గ్రహణం తర్వాత కాలం ఒక దివ్య పునరుద్ధానం అనే చెప్పుకోవాలి. భయం కాదు, భక్తి కావాలి. జాగ్రత్త కాదు, జ్ఞానం కావాలి. కాంతి కోసం ఎదురు చూడకుండా మీలోనే సూర్యుడి శక్తి ఉందని గుర్తుంచుకోండి. మేషరాశివారికి ఈ గ్రహణం తర్వాత ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి మార్చి పదవ తేదీ వరకు లోతైన భావాలు బలంగా వ్యక్తమవుతాయి. ఒక్కసారిగా నిజంగా నేను ఎవరు అనే ప్రశ్నతో లోపలికి దృష్టి మళ్లిస్తారు. ఇది ఆత్మ జాగృతి ప్రారంభం. ఈ సమయంలో ప్రతిరోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు సూర్య నమస్కారం చేయండి.
సూర్యుడి శక్తి మీకు ఆధ్యాత్మిక స్పష్టతను ఇస్తుంది. అలాగే మార్చి పదకొండు నుండి ఏప్రిల్ ఇరవై వరకు చూస్తే కనుక కొన్ని సంబంధాలు ముగుస్తాయి, కొన్ని కొత్త సంబంధాలు ప్రారంభమవుతాయి. ఇది బాధ కాదు, కర్మ పునర్మూల్యాంకనం. మీరు ఇది ఎందుకు జరిగింది అనే ప్రశ్న అడగకండి, ఇది నాకు ఏం నేర్పింది అని అడగండి, అదే జ్ఞానం. ఇక ఏప్రిల్ ఇరవై ఒకటి నుండి జూన్ ముప్పైవ తేదీ వరకు మీ జీవితం పునరుద్ధాన దశ. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కారం పొందుతాయి. ఆర్థికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మీరు మేల్కొంటారు. ఈ దశలో ఏ నిర్ణయం తీసుకున్నా సూర్యుడి కాంతి మీ వెన్నంటే ఉంటుంది. మేషరాశికి అధిపతి కుజుడు. అందుకే ఈ గ్రహణం తర్వాత మీకు అత్యంత అనుకూలమైన దేవతలు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, సూర్యనారాయణ స్వామి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని, సూర్యనారాయణ స్వామిని ఆరాధించండి. ఖచ్చితంగా జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీన వస్తున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఎటువంటి మార్పులను వారి జీవితంలో చూస్తారు అనే పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.